శ్రీ నిరంకార భగవద్ రామానంద సద్గురు స్వామి పాద పద్మములకు నా హృదయపూర్వక శిరసాష్టాంగ ద్వాదశ నమస్కారం అర్పించుకుంటూ, ఇంతవరకు పెద్దలు ఎన్నో చెప్పారు చంద్రమ్మ గురించి. నేను కొత్తగా మా ఆ గురువు గారి దగ్గరికి చేరినప్పటికీ అప్పటికి రాత్రి పూజలు అమ్మగారు కూడా వచ్చేవాళ్ళు. వచ్చి సభలో కృష్ణదేశ గారి కందాలు చదువుతుంటే నాకు ఆ అమ్మ చదువుతుంటే నాకు ఒళ్ళు ఒళ్ళు జల్లు జల్లు పడుతుంది. అటువంటి కందాలు నేను ఎప్పుడు చదవగలనని నాకు ఒక కుతూహలము, దీక్ష పూడాను. అలాగా చదివేది ఆ సభలోన అంత దిట్టంగా దిట్టంగా అంటే కదలకుండా, ఎలాగంటే ఈ కర్ర పాతి ఎంత గట్టిగా ఉంటుందో అంత దిట్టంగా కందాలు చదివేది అమ్మ. అలాగే ఎప్పుడు నేను చదవగలను చదవగలనని నాకు అలా ఉండేది. అయితే ఇప్పుడు ఆ అమ్మకి కోటి శతకోటి వందనములు సమర్పించుకుంటూ, అది ఇంతవరకు ఒకటి లేనిది ఎరుక ఉన్నది పరిపూర్ణమని పెద్దలు చెప్పారు. ఈ ఎరుక ఎలాగపోతుందంటే గురుమూర్తి చూపకున్నను పరిపూర్ణం పెట్టు తనకు ప్రత్యక్షమగు, గురుమూర్తి చూపినేనియు పరిపూర్ణము తనకు లెస్స ప్రత్యక్షమౌరా, చూస్తూనే ఎరుక పారిపోవునురా, ఎరుక పోయిన వెనుక ఎవరా ప్రత్యక్షాన్ని ఎరిగిట్టి చెరిగే వారటో మీద ప్రత్యక్షమౌరా, చూస్తూనే ఎరుక పారిపోవునురా. ఏ చూస్తూ పోయింది? తనకు తా విడిపోదెరుకను విడిపించలేరు ఎవ్వరి దాత్రి గురుడొకడు తప్ప. గురునకు పరిచర్య నచ్చి బాధ పద్ధతి వినినం తిరిగి రాని పద్ధతి వినినం. పరిపూర్ణ మెరుక ఏర్పర్చి ఎరుక లేక హరిని స్వప్నము గన్న కరిమ్రగ్నినట్లవుయే పద్ధతి వినినం. హరినగా సింహము, కరనగా ఏనుగు.
గురుదేవ గురుదేవ స్వామి.
చెప్ప సింహము స్వప్నం ఏనుగు వస్తే ఎలాగైతే అది చచ్చిపోతుందో అటువంటి ఈ పరిపూర్ణము పరిపూర్ణం ఎరిగించినట్టు గురువు గారు ఎరిగిస్తే శిష్యుడు మరి లేడు. జై సద్గురు మహారాజుకి జై.